తెలంగాణలో నిర్వహించే గోదావరి పుష్కరాలపై కేంద్ర ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని మంత్రి కొండా సురేఖ ఆరోపించారు. గోదావరి పుష్కరాల నిధుల కేటాయింపులో తెలంగాణకు అన్యాయం జరిగిందన్నారు. ఇక తెలంగాణపై ఎందుకు వివక్ష చూపుతున్నారని సురేఖ ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వం రెండు తెలుగు రాష్ట్రాలను సమానంగా చూడాలన్న ఆమె దేవాదాయ శాఖ మంత్రిగా నిధుల కేటాయింపుపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి లేఖ రాస్తానని తెలిపారు. వరంగల్ జిల్లాలో మంత్రి కొండా సురేఖ పర్యటించారు. అనంతరం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు పత్రాలను పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ కేంద్రంపై ప్రశ్నల వర్షం కురిపించారు కొండా సురేఖ.
కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కు విడుదల చేసి మొదటి విడతగా అక్కడ ఆల్రెడీ పనులను స్టార్ట్ చేయడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో కూడా రెండింటిలో కూడా గోదావరి పుష్కరాలు జరుగుతాయి. జరిగినప్పుడు రెండు ప్రాంతాలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఒకటే కోరుతా ఉన్నాను, మీరు ఇక్కడ తెలంగాణ మంత్రిగా ఉండి తెలంగాణ నుండి కనీసం తెలంగాణకు ఒక రూపాయి కూడా తీసుకురాకపోవడం చాలా బాధాకరం. కాబట్టి మీరు వెనువెంటనే సంబంధిత అధికారులతోటి మాట్లాడి నేను కూడా ఒక రిప్రజెంటేషన్ ఇస్తాను. ఈ యొక్క తెలంగాణకు కూడా కావాల్సిన గోదావరి అభివృద్ధి కోసం కావాల్సిన ఫండ్స్ ను, ఆ పుష్కరాల కోసం కావాల్సిన ఫండ్స్ ను రిలీజ్ చేయాల్సిన అవసరం ఉంది. అదే విధంగా ఏ శాఖ నుంచి అయితే ఈ యొక్క పుష్కరాలకు ఫండ్స్ రిలీజ్ అవుతూ జీవో వచ్చిందో డైరెక్ట్ గా నేను ఆ పుష్కరాలకు ఇచ్చినటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా లెటర్ రాసి డబ్బులు తీసుకురావడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏది ఏమైనా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా రెండు కళ్ళలాగా చూడాల్సిన బాధ్యత కేంద్రం మీద ఉంది. కానీ ఒక ఆంధ్ర రాష్ట్రాన్ని ఒకలాగా, తెలంగాణ రాష్ట్రాన్ని ఒకలాగా చూడడం అయితే భావ్యం కాదు. అక్కడ భక్తులే, ఇక్కడ భక్తులే, అక్కడ కూడా మనకు జరిగేది పుష్కరాలే, ఇక్కడ కూడా మనకు జరిగేది పుష్కరాలే. కాబట్టి నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కిషన్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి సారించి తెలంగాణకు మేము ఎస్టిమేషన్ చేసిస్తాము, కావలసిన నిధులను తీసుకొచ్చి ఇక్కడ కూడా మంచిగా గోదావరి పుష్కరాలు జరిగే విధంగా సహకరించాలని వారిని కోరుతాం. కొన్ని
సికింద్రాబాద్.